Quick hi everyone, ఈరోజు నా May 18th dance performance. మాకు గోరింటాకు లేదు, అందుకనే అమ్మ ఇది చేసింది. మా ఇది కుంకుమేసి నీళ్ళేసి కలిపావా?
కాదు, కుంకుమ ప్లస్ నిమ్మకాయ రసం చేపట్టు. Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. మా బుడ్డదైతే చెప్పేసింది కదా, అమ్మ నాకు పర్ఫార్మెన్స్ ఉంది అందుకోసం అని చెప్పేసి గోరింటాకు పెడుతుంది అని చెప్పేసి. ఇదైతే గోరింటాకు అయితే కాదు, ఇంట్లోనే పారాణి అయితే చేసుకున్నాను. యాక్చువల్గా మాకు దగ్గరలో ఇండియన్ స్టోర్ ఉంది, అక్కడే పారాణి దొరుకుతుంది. కాకపోతే చిన్న డబ్బా వచ్చేసి 5 పౌండ్స్. మా బుడ్డదానికి హార్డ్లీ ఇయర్ మొత్తానికి కూడా 2 పర్ఫార్మెన్సెస్ ఉంటాయి అండ్ ఒక ఎగ్జామ్ ఉంటుంది. దానికోసం ఎందుకు అంత చిన్న డబ్బాని కొనుక్కోవడమా అని అయితే కొనుక్కోలేదు. అందులో 5 పౌండ్స్ ఉండింది. సో యూట్యూబ్లో వెతికితే దొరుకుతుందిలే అని చెప్పేసి యూట్యూబ్లో వచ్చి వెతికితే ఇలా అయితే దొరికింది. సింపుల్గా ఇంగ్రీడియంట్స్ అన్ని నా దగ్గరే ఉన్నాయి. కర్పూరము, నిమ్మకాయ, కుంకుమ ఇవన్నీ వేసి మిక్స్ చేసుకొని పెట్టుకొని 1 అవర్ ఉంటే ఇంకా బాగా పండుతుందంట. బుడ్డదానికి అంత ఓపిక లేక జస్ట్ ఒక 15 మినిట్స్ అయితే ఉంచుకునింది. 15 మినిట్స్ ఉంచుకొని వాష్ చేసేసినా కానీ టెంపరీకి అయితే మంచిగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఉండింది. సో పారాని అవైలబుల్ లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని అయితే మంచిగా పెట్టుకోవచ్చు. ఇక మా బుడ్డదాని డ్యాన్స్ విషయానికి వచ్చేస్తే, బుడ్డది 3 ఇయర్స్ నుంచి డ్యాన్స్ నేర్చుకుంటుంది. ఇయర్ ఇయర్కి కొంచెం కొంచెంగా చేంజ్ అవుతూ ఇప్పుడైతే ఎంత కాన్ఫిడెంట్గా వేస్తుందంటే డ్యాన్స్ అసలుకి నేను నేర్చుకున్నాను, నేను వెయ్యగలను అన్న కాన్ఫిడెంట్తో అయితే డ్యాన్స్ వేస్తుంది. ఫస్ట్ పర్ఫార్మెన్స్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది బుడ్డదాని డ్యాన్స్లో. సో ఇది మా బుడ్డదాని డ్యాన్స్ విషయం వచ్చేసరికి. బుడ్డదాని డ్యాన్స్ చూస్తూ బుడ్డదాని డ్యాన్స్కి వెళ్ళేటప్పుడు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో దాని గురించి అయితే చెప్తాను. సో దీని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆలోచిస్తారు. నాలో ఆలోచించే వాళ్ళకి ఇది కంపల్సరీ ఉపయోగపడుతుంది అని చెప్పి ఆ ఇన్సిడెంట్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. అది ఏంటి అని అంటే, మనము మన ఉన్న ప్లేస్లో కాకుండా వేరొక ప్లేస్కి వెళ్ళినప్పుడు, ఇప్పుడు సపోజ్ మేము యూకేలో ఉన్నాం. యూకేలో ఉన్నాము అని అంటే మన ఇండియన్స్ మాత్రమే కాకుండా శ్రీలంక వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, north Indians, so Romania, so many different people అయితే ఇక్కడ ఉంటారు. యాక్చువల్లీ ఈ ప్లేస్ ఎవరిది అని అంటే బ్రిటిషర్స్ది. సో వాళ్ళ ప్లేస్లోకి మన అవసరాల కోసం అంటూ మనము వాళ్ళ దగ్గర వచ్చి స్టే చేస్తున్నాము. సో మనం వాళ్ళ దగ్గర వచ్చి స్టే చేస్తున్నాము అని అంటే అన్నీ కాకపోయినా మినిమం మన అపీరియన్స్ వాళ్ళకనేది అంటే ఏంట్రా బాబు వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి మన కల్చర్ని పాడు చేసేస్తున్నారు అన్న ఒపీనియన్ వాళ్ళకైతే ఉండకూడదు కదా. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ పూర్తిగా వాళ్ళనే ఫాలో అయిపోవాలని కూడా కాదు.
సో, ఒక ఆమె చెప్పుకుంటూ ఉంది ఇలా. ఈ మన ఇండియన్స్ ఎస్పెషల్లీ తను చెప్పింది మన ఇండియన్స్ గురించే మాట్లాడింది. తను కూడా ఇండియనే. సో, మన ఇండియన్స్ గురించి ఏం చెప్పారు అనంటే, నేను స్పెసిఫిక్‌గా అయితే చెప్పను ఎవరు, ఏంటి అనేది. సో, ఆ ఇన్సిడెంట్ మాత్రమే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు కరెక్ట్ అనిపించింది కాబట్టే షేర్ చేసుకుంటున్నాను. నాలా ఉన్న వాళ్ళకి, నాలా ఆలోచించే వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేసుకుంటున్నాను. తను ఏం చెప్పారు అనంటే, మనము ఇక్కడ ఉన్నాము అనంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని చూసి ఏంట్రా బాబు వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి మన కల్చర్‌నంతా పాడు చేసుకోకూడదు అని అసలు ఎందుకు అనుకుంటారు? మరి మనం అంత వరస్ట్‌గుంటామా అని అనిపించింది నాకు. తను డీటెయిల్‌గా వెళ్తే తనేం చెప్తున్నారంటే, సపోజ్ నా నా ఎగ్జాంపులే నాకు గుర్తొచ్చింది. నేను ఇండియాలో ఉన్నప్పుడు ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు వాకింగ్ చేయాలంటే మా ఇంటి వెనకే ఉండేది ఖాళీ స్పేసు. అక్కడ దానికోసమని నేను స్పెసిఫిక్‌గా ఏమి సెటప్ చేసుకోను. వాకింగ్ డ్రెస్ ఏసుకొని అలా ఏం వెళ్ళను. జస్ట్ మామూలుగా ఉన్న దాంట్లోనే నైటీలో ఉండేదాన్ని. దాని మీద నైటీ మీద కొంచెం టవలేసుకొని అలాగే వెళ్ళిపోయేదాన్ని. అది పెద్ద కొత్త ఏం కాదు. ఎందుకంటే మోస్ట్‌లీ 100లో 50 మంది అలానే చేస్తారు ఇండియాలో. నైటీతోనే వెళ్ళిపోతారు. వాకింగ్ చేసుకుంటారు, వస్తారు. ఇక ఏదైనా పార్క్‌కి అలా వెళ్తే ప్రాపర్ సెటప్ వేసుకొని అయితే వెళ్తారు. సో, ఇంటి దగ్గరలోనే లైక్ బ్యాక్ ముందు చేయాలంటే అలానే అయితే చేసేస్తుంటారు. అది చాలా కామన్‌గా ఉంటుంది. అలా ఏముండదు. సపోజ్ ఇక్కడికొచ్చేసరికి మనం అలానే నైటీలో ఉండి అలా టవలేసుకెళ్తే చూసే వాళ్ళకి చాలా ఇదిగా ఆమె ఎస్పెషల్లీ ఈ ఇన్సిడెంట్ గురించి అయితే మాట్లాడింది. సో, నేను అందుకే అలాగే అర్థమవ్వడానికైతే చెప్తున్నాను. సో, అలా ఇక్కడ వెళ్తే వాళ్ళకి అనిపిస్తది గదా! ఏంట్రా బాబు వీళ్ళు ఇలా ఉన్నారు అని అనిపిస్తది కదా! నేను ఇది ఇనక ముందు వరకు కూడా నా ఆలోచన ఎలా ఉంది అనంటే, నేను ఇండియాలో ఎలా ఉన్నానో ఇక్కడ గూడా అలానే ఉన్నాను. ఇక్కడికొచ్చాను కదా అని జెప్పి నా పద్ధతులు, నా అలవాట్లు అన్నీ మార్చుకోవాలి అన్న థాటే నాకైతే అస్సలు లేదు. సో, అలా అని జెప్పేసి మరీ పక్కన వాళ్ళు చూసి ఏంట్రా ఈమె అన్నట్టు ఉండాలని కూడా లేదు. కాకపోతే మీడియంగా ఉండేదాన్ని. కొన్నిసార్లు స్కూల్‌కి వెళ్ళాల్సొచ్చినప్పుడు బుడ్డదాన్ని పిక్ చేసుకురావాలి అని అనుకున్నప్పుడు మిడిల్ ఆఫ్ కుకింగ్‌లో ఉంటాను. కుకింగ్‌లో ఉన్నప్పుడు అలానే వెళ్ళిపోయేదాన్ని. ఈవెన్ ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళాలి అన్న కామన్ సెన్స్ కూడా మర్చిపోయేదాన్ని. అదే జిడ్డు మొహంతో అట్లే వెళ్ళి పిల్లల్నయితే పిక్ చేసుకునేదాన్ని. సో, వాళ్ళకి అనిపిస్తదిగా అపియరెన్స్ చూడగానే అంటే వాళ్ళ కంట్రీలోకొచ్చి వాళ్ళ కల్చర్‌ని పాడు చేస్తున్నాము అనే ఫీలింగ్ తెప్పియకూడదు కదా! అనేది ఆమె ఒపీనియన్ అయితే. నాకు అది విన్న తర్వాత కరెక్టే కదా అనిపిచ్చింది. సో, ఎవరైనా మన ట్రెడిషన్‌కి వచ్చి మన కల్చర్‌ని పాడు చేస్తున్నారంటే మనకెంత బాధైతే ఉంటదో, వాళ్ళ కల్చర్ కాబట్టి సో, వాళ్ళ కల్చర్ గుడ్డా, బ్యాడా అనేది పక్కన పెట్టేస్తే వాళ్ళు నమ్మిన కల్చర్ అది. దాన్ని మనం వచ్చి ఇది చెయ్యకూడదు కదా! అని నేనైతే ఆ కాన్వర్జేషన్‌ని బట్టి రియలైజ్ అయితే అయ్యాను. సో, నా అలా ఆలోచించే వాళ్ళైతే ఉంటే మాత్రం మినిమమ్ మెయింటెనెన్స్ అయితే చేద్దాము. జస్ట్ ఇక దానికోసం అని చెప్పేసి ఉన్న మేకప్ అంతా వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ వెళ్ళేటప్పుడు మంచి clothing, hair style and simple look.
అంతే, ఫేస్ వాష్ చేసుకోవటం, ఒక అలా వెళ్ళిపోవడం అంతే కానీ వంట చేస్తుంటే వంటలు పక్కన పెట్టేసి అదే వంట షర్ట్‌కి మరకలయింటది అలానే వెళ్ళిపోకుండా కొంచెం మినిమమ్ అపియరెన్స్ మెయింటైన్ చేస్తే బావుంటది అని అనిపించింది. సో, ఇది ఎంతమందికి నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు కానీ రియాలిటీకి దగ్గరగా ఉందని చెప్పి అయితే షేర్ చేసుకున్నాను. సో, అది జరిగిన ఇన్సిడెంట్ అయితే. సో, ఫైనల్లీ డాన్స్ చేశారు కదా! పిల్లలందరూ చాలా బాగేశారు. ఒక్కరు కూడా షైగా, చుట్టుపక్కల ఎంతో మంది జనం ఉన్నారు. కానీ ఎంతో బుడ్డ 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 పిల్లలు కూడా ఉన్నారు. ఒక్కరు కూడా షై ఫీలింగే లేకుండా ఎంతో కాన్ఫిడెంట్‌గా డాన్స్ అయితే ఏసారు. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక